ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో nanda kumar, ఒకసారి nanda kumarకు మనం ఫోన్ చేసి మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న కూడా వెంకటేషు ఆయన ఏదో గుల కొడుతుండు, ఈ దగ్గుపాటి రాణా కుటుంబం ఉన్నది కదా, ఆయన ఒకటి లొల్లి నడుస్తూ ఉంటుంది, ఆయన ఏదో ఇబ్బంది పడుతూ ఉన్నాడు అని చెప్పేసి కూడా మాట్లాడిండు. ఆ ఇల్లు కూడా కూలగొట్టినటువంటి అంశాలు కూడా మనకు పంపించినుండే.
హలో
హలో nanda kumar గారు, నేను లైవ్లో ఉన్నానండి.
సార్ నమస్కారం అండి, చెప్పండి సార్.
ఏం లేదండి, నా ఫోన్ ట్యాప్ చేశారు, ఆడియో వన్ టూ త్రీ పేర్లతో సంభాషణలు బయట పెట్టారు, బాధితులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి, డీజీపీకి ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో నిందితుడు nanda kumar అని చెప్పేసి వార్త చదువుతా ఉన్నా.
అవునండి,
ఏం ఆడియో లీకేజ్ ఇప్పుడు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీ ఫోన్ కూడా ట్యాప్ అయి ఉండేనా?
అంటే సార్ అసలు ఇప్పుడు ఈ మొత్తం ఎమ్మెల్యేల కొనుగోలు కేసు సంబంధించింది ఫస్ట్ వచ్చింది అక్కడి నుంచే కదండి, ఫోన్ ట్యాపింగ్ వల్లనే కదా. ఇప్పుడు ఎమ్మెల్యే కొనుగోలు, ఇప్పుడు ట్యాపింగ్ కేసు అనేది ఇప్పుడు వన్ మంత్ నుంచి వస్తుంది.
ఓకే.
నేను ఈ విషయము డిసెంబర్ లోనే డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చి చెప్పాను సార్. అసలు నా ఫోన్లో ప్రభాకర్ అని డైరెక్ట్ పేరు కూడా చెప్పాను కదండి, ప్రభాకర్ అని గ్యాంగు నా ఫోన్ ఏ విధంగా ట్యాపింగ్ చేశారు, తర్వాత ఇదే రాధాకిషన్ రావు నా మీద ఏ విధమైన తప్పుడు కేసులు పెట్టాడు, ఇదే జిహెచ్ఎంసీ అధికారులు నా మీద ఎందుకు నా హోటల్ కూల్చేశారు, దీంట్లో దగ్గుబాటి కుటుంబ పాత్ర ఏంటి అని చెప్పి దాని గురించి నేను ఆల్రెడీ మూడు నెలల కింద చెప్పాను.
ఓకే,
సరే, ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఏదో హార్డ్ డిస్క్ కాల్ చేశారు, కంప్యూటర్ చేశారు, మూసిలో పడేశారు అని చెప్పారు కదా సార్.
అవును.
ఏది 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 పడేసినా ఎవరి ఫోన్లు ఇన్నారో ఎవరి ఫోన్లు ఇనలేరో అది మనం ఎవిడెన్స్ ఉందో లేదో నాకు తెలియదు మీరు ఏ ఇన్వెస్టిగేషన్ లో. కానీ నా కేసులో క్లియర్ గా ఇదే టీ న్యూస్ వాళ్ళు ఫస్ట్ ఆడియో లీక్ చేశారు, audio one, audio two, audio three అని. అక్కడ ఫామ్ హౌస్ లో ఇదే టీ న్యూస్ భాస్కర్ అనే వ్యక్తి ఫస్ట్ ఆ అక్కడికి అందరికంటే ముందు, పోలీసుల కంటే ముందు అక్కడ ఏం పని ఉంటుంది అంటే దానికి. సో ఇదంతా ఒక ఫిక్షన్ స్టోరీ క్రియేట్ చేసి ఈ ఫామ్ హౌస్ కథ పెట్టి దాన్ని దాంట్లో నన్ను బకరగా బలి చేశారని నేను ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఈ దగ్గుబాటి ఫ్యామిలీ ఇంత బరితెగించి చేస్తున్నారంటే అక్కడ ఆల్రెడీ హైకోర్టులో ఆర్డర్లు ఉన్నాయి, లోయర్ కోర్టులో ఆర్డర్లు ఉన్నాయి, కంటెంప్ట్ పెండింగ్ ఉంది. మొన్ననే హీరో వెంకటేష్ పైన ఒక కేసు కూడా కోర్టు రిజిస్టర్ చేసింది. అన్ని పట్టించుకోకుండా ఉన్న బిల్డింగ్ ని కూడా ఈ రోజు వాళ్ళు మొత్తము కంప్లీట్ ధ్వంసం చేసేసిండ్రు. అంటే బిల్డింగ్ పర్మిషన్ బిల్డింగ్ కూడా ధ్వంసం చేసేసి కంప్లీట్ ధ్వంసం చేసేసిండ్రు. అంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే గత ప్రభుత్వంలో కేటీఆర్ కేసీఆర్ అండదండలతో చేశారని అందరూ తెలుసా ప్రపంచంలో. కానీ మరి ఈ ప్రభుత్వంలో ఎవరు అండదండలు వాళ్ళకు, ఎందుకు ఇట్లా రెచ్చిపోతుర్రు అంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా మాదే అని చెప్పాటరా. సెలబ్రిటీ అయినంత మాత్రాన ఏ ప్రభుత్వం ఉన్నా మాదేనా అంటే కంప్లీట్ గా
ఏ ఏంది అసలు అంటే ఈ నిన్న నేను ఒక వీడియో చూసినా, మీరు నాకు పంపించినట్టున్నారు, ఏదో ఇల్లు గులగొడుతురు. ఇల్లు ఏంది అది, హోటలా?
అదేనండి, మన హోటల్ వెంకటేష్ ఇల్లు ఉంది కదా మనది, మనం తీసుకున్నది ప్రాపర్టీ, అది కోర్టులో ఉంది.
అవును.
ఆ స్థలం మొత్తం కోర్టులో ఉంది, సురేష్ బాబు వెంకటేష్ సంబంధించింది. వాళ్ళు మొన్న డిసెంబర్ లో, లాస్ట్ డిసెంబర్ లో వేరే వాళ్ళకి లీజ్కి ఇద్దామని ప్రయత్నం చేసినప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చా కమిషనర్ గారికి, డీజీపీ గారికి, ఇంటెలిజెన్స్ డీజీ గారికి, అందరికి కంప్లైంట్ ఇచ్చా. ఇచ్చిన తర్వాత ఆ కంప్లైంట్ రీసెర్చ్ చేయకుండా ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిండ్రు అంటే, ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇంకోటి అండి, ఏసీబీ ఏసీబీ గారి ఆధ్వర్యంలో ఒక దర్యాప్తు జరిగింది. ఆ దర్యాప్తు రిపోర్ట్ కూడా ఆల్రెడీ డీసీపీ గారికి వెళ్ళిపోయింది, కమిషనర్ గారికి వెళ్ళిపోయింది. అయినా కూడా నాకు నా కంప్లైంట్ రిజిస్టర్ చేయక ఈరోజు అట్లే పెండింగ్ పెట్టినందుకు ఈరోజు వాళ్ళు ఇంకొక అడుగు అంటే ఇంకొక ముందు ఇంకొక అడుగు ముందుకేసి కంప్లీట్ గా డిస్మెంటల్ పర్మిషన్ లేకుండా కంప్లీట్ గా మొత్తం బిల్డింగ్ ని రాత్రికి రాత్రి మళ్ళా కూల్చేసిండ్రు. మళ్ళీ సేమ్ మళ్ళీ అదే. అంటే నేను ఏమంటున్నా అంటే అప్పుడున్న ప్రభుత్వం సహకరిస్తూ సహకరించింది అని అందరూ తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వం నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే ఈ విషయాన్ని సీరియస్ తీసుకొని అసలు దీని వెనుక
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సహకరిస్తుందా మరి వెంకటేష్ రానా దగ్గుబాటి ఫ్యామిలీకి?
మరి సహకరించకుండా ఇది సహకరిస్తుందా అని అడుగుతున్నానండి. అంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎవరో ఒకరు ఉంటారు. అంటే రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ గా సీఎం గారు దీంట్లో ఇన్వాల్వ్ అయిందని నేను చెప్పట్లేదు. వాళ్ళకి సంబంధించిన మినిస్ట్రీలోనో లేకుంటే ఎమ్మెల్యేలో లేకుంటే దాంట్లో సంబంధించిన ఎవరో ఒకరు వాళ్ళకి సహకారం ఇస్తురా లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైనా సహకారం ఇస్తురా అనేది తెలియాల్సిన విషయం.
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంకటేష్ గారు చాలా దగ్గర వ్యక్తులు కదా.
అవును సార్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఒకవేళ సపోర్ట్ చేస్తే చెప్పాలి కదా, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి. ఇదే వెంకటేష్ ఇదే సురేష్ బాబు గారిని తప్పు లేకుంటే ఒకసారి వచ్చి బయటకు వచ్చి ఆ డిజైన్ చేయాలి మాట్లాడమనండి. నేను వంద సార్లు నేను మీడియా ముందుకు వచ్చాను, వాళ్ళు ఒక్కసారైనా మీడియా ముందుకు వస్తుర్రా, మాట్లాడుతుర్రా? తప్పు చేసి గోపనపల్లిలో తొంభై ఎకరాలు కొట్టేస్తారు, గోపనపల్లిలో తొంభై ఎకరాలు కొట్టేసి సైలెంట్ కూర్చుంటారు ఎవరు ఎంత ఎంత అరిచినా కూడా. ఇక్కడ కూడా రెండు వేల రెండు వందల గజాలు నాకు అమ్మిన తర్వాత అగ్రిమెంట్ చేసిన తర్వాత మళ్ళా నా హోటల్ వేరేళ్ళకి అమ్మిండ్రు, మళ్ళా కొడుకు రిజిస్ట్రేషన్ చేసిర్రు.
వేరేటోళ్ళగా మీరు.
ఇవన్నీ ఉండగా అసలు హైకోర్టులో లోయర్ కోర్టులో కంటెంప్ట్ పిటిషన్ పెండింగ్ ఉన్నాయి. నాకు కోర్టు ఆర్డర్లు ఈ రోజు కూడా క్రాంతి గారు కోర్టు ఆర్డర్లు ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
నేను మీ స్టూడియో కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొచ్చా.
అవును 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 అవును
అన్ని ఉండంగా ఎట్ట కొడతారండి? నేను ఏది ఏది ఆ ధైర్యం ఏంటి? ఆ ధైర్యం ఏంటి? ఎవరున్నారు అంటే ఎవరున్నారు?
రైట్. అవన్నీ విషయాలు కూడా అవన్నీ
సీఎం గారిని కలిసి వాళ్ళు సీఎం గారిని కలిసి వచ్చేంత మాత్రాన ఆ కోర్టు వాళ్ళని క్షమిస్తుందా?
తప్పకుండా క్షమించదు. ఖచ్చితంగా న్యాయం పట్ల అయితే న్యాయస్థానాలు అయితే ఉంటాయి. నందుగారు
చూడండి, మీ మీడియా వాళ్ళే అంతా కలిసి దీన్ని మీరు లైవ్ కూడా చేయండి ఒకసారి వచ్చి, ఏ విధంగా బిల్డింగ్ ఉంటే ఇంత ముందు ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మీరు లైవ్ చేయండి.
తప్పకుండా నందుగారు, తప్పకుండా ఒకసారి మీరు రండి, కుదిరితే స్టూడియోకి ఒకసారి వచ్చినప్పుడు మాట్లాడదాము ఈ గోపాలపల్లికి సంబంధించిన అంశాల మీద.
తప్పకుండా తప్పకుండా వస్తాం. ఓకే
తప్పకుండా, thank you. Right, మొత్తానికి nanda kumar చెప్తున్నటువంటి అంశం ఏంది అని అంటే, గతంలో ఈయన ఎమ్మెల్యేల కేసులో ఇరుక్కున్నాడు. ఎమ్మెల్యేల కొనుగోలు, ఎవరు ఆ నాలుగురు ఎమ్మెల్యేలు ఉండే కదా, తాండూరు పైలట్ రోహిత్ రెడ్డి, అదేవిధంగా అచ్చంపేట బాలరాజు, ఇంకిద్దరు ఉండే. వీళ్ళను బీజేపీకి అమ్ముతున్న కేసులా ఇరుక్కున్నాడు. సో గతంలో ఈయన ఈయన చేసినటువంటి ఫోన్ మాట్లాడినటువంటి ఆడియో కాళ్ళు బయటకు వచ్చినాయి. ఆడియో కాళ్ళు పెడితే nanda kumar పెట్టాలి, లేకపోతే ఆ నలుగురు ఎవరితోటి మాట్లాడారో వాళ్ళు పెట్టాలి. అసలు ఎట్లా వచ్చినాయి వన్ టూ త్రీ, నిజంగా ఇక్కడ రాసినట్టుగా వన్ టూ త్రీ అని చెప్పేసి బ బయట పెట్టిరు కదా, అవి ఎట్లా వచ్చినాయి? ఫోన్ ట్యాపింగ్ జరిగిందా? అసలు అదే టైంలో వాళ్ళు అక్కడే ఉన్నారు అని ఎట్లా తెలిసింది? నిజంగా వీళ్ళు అమ్ముడు పోదామని చూసిర్రా? ఈయన అమ్మిపిద్దామని చూసిండా? ఈయన వెనుక నిజంగా బిఎల్ సంతోష్ ఉండేనా? ఇదంతా కోర్టులో ఉన్న వ్యవహారం. సో మొత్తానికి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ తెరపైకి వచ్చింది కాబట్టి మన nanda kumar చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, వన్ టూ త్రీ ఆడియో పేర్లతో సంభాషణలు బయటపెట్టిర్రు, బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పేసి డీజీపీకి ఫిర్యాదు చేసిండట.